అందరికీ నమస్కారం అండి. 25 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి. మనకు షాప్ పర్పస్ అని షట్టర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైనేజ్ లైన్ ఉందండి, 80% లోన్ వస్తుందండి, బోర్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చి రేకుల ఇల్లు అండి, చూసుకోవచ్చు మీరు. మనకు సెమీ కమర్షియల్ లో ఉంటుందండి ఇల్లు అయితే. ఇక్కడైతే మనకు 3 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ 13 అండి, పొడవు వచ్చేసి 50 ఉంటా అండి. 72 గజాల్లో ఉందండి ఇల్లు అయితే. 30 లక్షలు చెప్తున్నారు కాస్ట్. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. టోటల్గా అయితే మీరు చూసుకోవచ్చు. ఇలాగుందో మీకు అయితే చూపించడం జరుగుతుందండి. మనమైతే లోపలికి వెళ్దామండి. కీసులు లేవని షాప్ డోర్ తీయడం లేదండి షట్టర్ది. మనమైతే బ్యాక్ సైడ్ లో వెళ్దామండి. 1 BHK ఉంది, అది కూడా ఎలా ఉందో మీకు చూపించడం అయితే జరుగుతుందండి. మీరైతే చూసుకోవచ్చు. చిన్న ఫ్యామిలీకి అయితే మంచి పనికి వస్తుందండి. అర్జెంట్ సేల్కు కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయండి, అవి డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తున్నాను, అవి కూడా చూడండి. నచ్చితే మాత్రం కాల్ చేయండి. చూసి మనకి ఇక్కడ రూమ్ ఉందండి, 1 BHK. అయితే మనం ఫస్ట్ వాష్రూమ్ చూసుకున్న తర్వాత ఈ రూమ్స్ అయితే చూద్దామండి. ఇది వచ్చి శంపు అండి, బోర్ ఏరియా అండి, వాష్రూమ్ అండి. చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. వరంగల్ హైవే 300 మీటర్ డిస్టెన్స్ లో ఉంటాయండి. డిమార్ట్ వచ్చేసి 200 మీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటాయండి. మీకు అన్ని నియర్ బై ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే అవైలబుల్ లో ఉంటాయండి. మనమైతే హాల్లో రావడం జరిగిందండి. హాల్లో వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడైతే మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మన ఇక్కడ సైడ్ అయితే బెడ్రూమ్ ఉందండి. బెడ్రూమ్ కూడా ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు టోటల్ గా. ఇక్కడైతే మనకు టీవీ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. హాల్లో విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. పక్కన సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి. వాల్ సీలింగ్ అండి. మనకు ఫ్యాన్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనమైతే బెడ్రూమ్ లో వెళ్దామండి. బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ లో టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ మనకు సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి, సజ్జ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి అన్నోజిగూడలో ఉందండి. ఉప్పల్కు 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో అండి. ఇన్ఫోసిస్ కు 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటా అండి. మీకు నచ్చితే మాత్రం మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు అయితే రీచ్ అవుతాయండి. ఎవరికైతే ప్రాపర్టీస్ కావాలో లో బడ్జెట్లో వారికి కూడా రీచ్ అవుతాయండి. మన దగ్గర అన్ని లో బడ్జెట్లోనే వీడియోస్ ఉంటాయండి. మన వీడియోస్ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.